హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండలంలోని శ్రీ శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీ నరసింహస్వామి జాతర విచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్. కాకతీయ ప్రతాపరుద్రుని కాలం నుండి సింగరాయుడు పేరు మీద ఈ సింగరాయుని జాతర జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలకి సింగరాయుని జాతర విశ్వాసం. మోయ తుమ్మెద వాగులో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు. సింగరాయుని జాతరకి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుండి అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ ప్రాంతం అంత మంచి వర్షాలతో ఉండాలి, పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్న అందరికీ సింగరాయ జాతర శుభాకాంక్షలు. అందరిపై లక్ష్మీ నరసింహస్వామివారి ఆశీస్సులు ఉండాలి. తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి చేరే విధంగా ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా.
ప్రతాపరుద్రుని కాలములో ఉన్నటువంటి సింగరాయ జాతర అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలందరికీ ఒక విశ్వాసం, నమ్మకం, భక్తి. మోయతుమ్మెద వాగులో స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహ భీషణం భద్రం మృత్యుర్మృత్యు నమామి అనే మంత్రం చదువుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు కోరుకుంటూ ఈ ప్రాంతమంతా సుభిక్షంగా సస్యశ్యామలతో రైతులందరూ పాడి పంటలతోటి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి ఈ ప్రాంతమంతా అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ సింగరాయ జాతర శుభాకాంక్షలు. ఆ లక్ష్మీ నరసింహ ఆశీర్వచనం ఈ ప్రాంత ప్రజలందరిపై, అటు తెలంగాణ ప్రభుత్వంపై, తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి సింగరాయ జాతర శుభాకాంక్షలు.